సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాలలో బుధవారం నాడు పిరమిడ్ మాస్టర్ బోధిని సాయిలు ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యానంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాస్టర్ సాయిలు మాట్లాడుతూ విద్యార్థులు శ్వాసపై ధ్యాసతో ప్రతిరోజు గంటసేపు ధ్యానం చేసినచో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, మానసిక ప్రశాంతత, సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని, తద్వారా విద్యార్థులు తమ లక్ష్యాలను అవలీలగా సాధించవచ్చునని తెలియజేశారు.
క్లాసెస్ తీసుకున్నాము. మోమిన్పేట్ మండలంలో మనం కంప్లీట్ చేసాము. నేను వచ్చి సదాశివపేటలో ఈరోజు మన కాలేజ్కి వచ్చారు. సార్ చెప్పేది కొంచెం జోవియల్గా ఉంటుంది, అందరినీ నవ్విస్తూ ఆహ్లాదపరుస్తూ చెప్తారు. కాకపోతే చెప్పే విషయంలో ప్రతి విషయం ఒక్క చిన్న టాపిక్ కూడా వదలకుండా ప్రతిదీ జాగ్రత్తగా వింటూ సార్ చెప్పిన విషయాల్ని మనం ఆచరించి మనం ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుందాం. సార్ని ఒకసారి ఆహ్వానించుకుందాం. Thank you sir, welcome sir.
ఆనందం అని చెప్పాను కదా. మన మీద మనకు ధ్యాస, మన మీద మనకు ఎరక, మన మీద మనకు నమ్మకం కలగాలంటే రోజుకు రెండు సార్లు మన వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు ధ్యానం చేయమని ఈ రోజు ఎక్కడెక్కడనో గుంటూరు, ఖమ్మం, కరీంనగర్, బెంగళూరు, కర్ణాటక, తిరుపతి, శ్రీశైలం, ఒంగోలు, ఒరిస్సా పంతొమ్మిది వేల పైన ప్రోగ్రాం చేశాను. నా క్లాసు విన్న తర్వాత మీకు అర్థమవుతుంది ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, గొప్ప గొప్ప విజయాలు సాధించాలంటే ఎలా సాధించవచ్చు. ఒకవేళ మనం అనుకున్న జాబులు పొందుతున్నప్పటికీ కూడా మన ఆరోగ్యం బాగలేదనుకో, ఏమైనా ప్రయోజనమా? ఆరోగ్యం బాగుంటేనే కదా ఏదైనా సాధించేది. అది ఎలా సాధించుకోవచ్చు ఆరోగ్యం అనే విషయాలు చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. మహానుభావులు చెప్తా ఉంటారు, వివేకానందుడు కూడా అంటాడు, కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతాం, అధికంగా మాట్లాడితే ప్రశాంతాన్ని కోల్పోతాము, అనవసరంగా మాట్లాడితే ప్రేమని కోల్పోతాం, అబద్ధాలు మాట్లాడితే పేరుని కోల్పోతాం. ఇన్ని కోల్పోయినాక విజయాలు సాధిస్తామా? ఒక్కసారి కోపంతో మాట్లాడితే ఒక గుణం కోల్పోతాం, రావాలంటే కష్టం. అధికంగా మాట్లాడితే ప్రశాంతం కోల్పోతాం, రావాలంటే కష్టం. అనవసరంగా మాట్లాడితే ప్రేమని కోల్పోతాం, రావాలంటే కష్టం. అబద్ధాలు మాట్లాడితే పేరు పోతుంది, పేరు పోయినాక మనం ఉన్నా ఒకటే, అది మీరే చెప్తున్నారు. ఇంకో మాట చెప్పిండు, కోపంలో సమాధానం చెప్పద్దు, సంతోషంలో వాగ్దానం చేయొద్దు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోవద్దు, అవసరం లేని చోట అబద్ధం చెప్పద్దు. నూటికి ఒక్క అబద్ధం నిజంతో సమానం. అవసరం లేకుండా సృష్టించుకుంటే అబద్ధాలు అక్కడ లాస్ అవుతాం. అందుకే చెప్తాం, పాముకుంటది కూరల్ల విషం, తేలుకుంటది కొనకు విషం. మనిషికి ఎక్కడ ఉంటది? ఒళ్ళంత శరీరం అంత పేయి అంత ఉంటది. దానికి ఆ కొనకుంటే దీనికి ఈ కొనకుంటది. మనకేదో ఒక కొనకుంటే పీడనే పోతుండే. పాముకుంటది కూరల్ల విషం, తేలుకుంటది కొనకు విషం, మనిషికుంటది నిలువెల్ల విషం. తెలుసుకోకపోవడం లోపం, తెలుసుకుంటే ఉండదు కోపం, అప్పుడు చేయం పాపం, తగులదెవరి శాపం.
క్లాప్స్ కొట్టి కూడా తలనొప్పి తగ్గించుకోవచ్చు. ఇప్పటిదాకా ఎక్కడ నిన్నారా మీరు? పంతొమ్మిది వేల ప్రోగ్రాలు చేశానన్నా కదా. క్లాప్స్ కొట్టి సప్పట్లు కొట్టి ఎలా తగ్గించుకోవచ్చో బాగా గుర్తు పెట్టుకోండి. నేను కొట్టినట్టు కొట్టండి, ఒకసారి చూపిస్తా. లేకుంటే బతుకమ్మ కొట్టినట్టు కొట్టి సారు మాకు తగ్గపాయా అలా అర్థమైందా? ఒక్కసారి నేను కొడితే అబ్జర్వ్ చేయండి. వీలైనంత మట్టుకు మీకు తలనొచ్చినప్పుడు చేతులు పైకి లేపి నిటారుగా నిలబడి ఇట్లా ఏళ్ళకి ఏళ్ళు తలగాల. బతుకమ్మ కొట్టినట్టు కొట్టద్దు, కొట్టండి ఒకసారి. టీచర్లు కూడా ఏ బాబు కొట్టు నాయన కొట్టు, కొట్టండి. ఎవరైతే అమ్మ కొట్టండి అమ్మ కొట్టు.
గౌరవిస్తే రేపు మన తల్లిదండ్రులు అయినప్పుడు ఇప్పుడు మనం ఏవైతే తల్లిదండ్రులు మనం గౌరవిస్తున్నామో అటువంటి గౌరవం మనకు తిరిగి దక్కుతుంది. అదేవిధంగా ధ్యానం పైన, శ్వాస పైన ధ్యాస ఉంచగలిగితే మనము భవిష్యత్తులో మనం అనుకున్న గోల్స్ కూడా సాధించగలుగుతాం. అంటే ప్రతి విషయాన్ని కూడా విపులీకరించి మంచిగా విశదీకరించి చాలా బాగా చెప్పారు సారు. చాలా ఎంటర్టైన్ చేశారు, చాలా హ్యాపీగా సంతోషంగా మీరు చాలా రెస్పాండ్ కూడా అయ్యారు. కాకపోతే ఈ విషయాలు ఇక్కడితో మర్చిపోకుండా ఆ ధ్యానమైనా సరే మిగతా విషయాలను కూడా అవలోకనం చేసుకొని వీటిని కూడా ఆచరణలో పెట్టి భవిష్యత్తులో మంచిగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. Thank you sir, thank you, thank you. On behalf of Bhavitha team, Bhavitha team తరఫున, భవిత విద్యార్థుల తరఫున ఈ సమయం సరిపోలేదు. మరొకసారి పూర్తి రోజును కేటాయించి మా పిల్లలందరినీ కూడా పూర్తిగా అటువంటి మంచి కార్యక్రమం వైపు నడిపేందుకు మీరు సహకరించాలని మనసారా కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు మా భవిత టీం తరఫున, భవిత విద్యార్థుల తరఫున మీకు చిరు సత్కారం ఉంటుంది సార్, దయచేసి స్వీకరించండి.